గత వారానికి ఈ వారానికి చంద్రగ్రహం మాత్రమే సంచార గమనంలో మార్పును సూచిస్తోంది. గ్రహ గమనాన్ని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం మిథున లగ్నం, మిథున లగ్నంలో ఎప్పటిలాగానే గురు సూర్యులున్నారు. బుధుడు కర్కాటకంలో, సింహంలో కుజకేతువులు, మకరంలో చంద్రుడు, కుంభంలో రాహువు, మీనంలో శని, వృషభంలో శుక్రుడు. ఇంకా విశేషాలను కనుక చూస్తున్నట్లయితే శుక్రుడు రోహిణీ నక్షత్రం దగ్గర 13వ తారీఖు ఆదివారం నాడు ఉంటున్నారు. 14వ తారీఖు సోమవారం సంకష్టహర చతుర్థి, 15 మంగళవారం రాహు దగ్గర చంద్రుడు ఉంటారు. దీన్నే అసెండింగ్ నోడ్ అంటాము. 16వ తారీఖు బుధవారము చంద్రశనుల కలయిక. 16వ తారీఖు బుధవారము రాత్రి బై 17 అనగా కర్కాటక సంక్రమణము అనగా దక్షిణాయనము ప్రారంభము. 18వ తారీఖు బహుళ అష్టమి. ఈ బహుళ అష్టమిని ఆకాశంలో ప్రత్యక్షంగా దర్శించవచ్చు. దీన్నే లాస్ట్ క్వార్టర్ అని పిలుస్తాం. ఇది ఈ వారంలో ఉన్నటువంటి విశేషాలు.